నమస్కారం. జ్యేష్ఠమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని యోగిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ యోగిని ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, యోగిని ఏకాదశి రోజు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో, అంటే పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండటం, మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత భోజనం స్వీకరించడం చేస్తారో వాళ్ళకి ఎనభై ఎనిమిది వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంతటి శక్తి ఈ యోగిని ఏకాదశికి ఉంది. యోగిని ఏకాదశికి సంబంధించి ఒక పౌరాణిక గాథను కూడా చెప్పడం జరిగింది. కుబేరుడు మహాశివభక్తుడు. కుబేరుడి దగ్గర హేమమాలి అనే పేరు కలిగిన ఒక తోట పని చేసేవాడు ఉండేవాడు. ఈ హేమమాలి ప్రతిరోజు కూడా మానస సరోవర పరిసర ప్రాంతాలలో పుష్పాలను తీసుకొని వచ్చి శివపూజ నిమిత్తమై కుబేరుడికి అందిస్తూ ఉండేవాడు. కుబేరుడు ఈ పనిని హేమమాలికి చెప్తాడు. అయితే ఒకరోజు గృహంలో అత్యవసరమైనటువంటి పని ఉండటం చేత తన జీవిత భాగస్వామి దగ్గరే ఉండి హేమమాలి సరైన సమయానికి పువ్వులు తీసుకొని కుబేరుడి దగ్గరకు రాలేకపోతాడు. దాంతో శివపూజకు పుష్పాలు రావటం ఆలస్యమైపోతుంది. ఇదంతా తెలుసుకున్నటువంటి కుబేరుడు కోపంతో శివపూజకు పుష్పాలు తేలేదని హేమమాలిని అనారోగ్యవంతుడివి కమ్మని శపిస్తాడు. అలా కుబేరుడి శాపం వల్ల అతని దగ్గర ఉన్నటువంటి తోటమాలి అనుచరుడు హేమమాలి తీవ్రమైన అనారోగ్యానికి లోనవుతాడు. అలా అనారోగ్యానికి లోనై భూలోకంలో పడిపోతాడు. భూలోకంలో అనారోగ్యంతో బాధపడుతూ సంచరిస్తున్నప్పుడు మార్కండేయ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి మార్కండేయ మహర్షిని కలుసుకొని తన బాధ తెలియజేస్తాడు. అప్పుడు మార్కండేయ మహర్షి జ్యేష్ఠమాసంలో బహుళ పక్షంలో యోగిని ఏకాదశి అనే పేరు కలిగినటువంటి ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశి రోజు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళు జన్మజన్మల పాపాలన్నీ తొలగింపజేసుకుంటారు. నువ్వు చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఆ ఏకాదశి వ్రతం చేయమని మార్కండేయ మహర్షి చెప్తాడు. ఆ ఏకాదశి వ్రతం చేయటం వల్ల, అంటే పాలు పళ్ళు మాత్రమే స్వీకరించటం, ఉపవాసం ఉండటం చేయటం వల్ల ఆ హేమమాలి అనారోగ్యం నుంచి బయటపడ్డాడని. కాబట్టి జ్యేష్ఠమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశి, ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళందరూ కూడా అనారోగ్యాలు తొలగింపజేసుకోవచ్చని పౌరాణిక గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ యోగిని ఏకాదశి రోజు విష్ణుమూర్తి విగ్రహానికి పంచామృతాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తి విగ్రహం లేని వాళ్ళు ప్రత్యామ్నాయంగా విష్ణుమూర్తి చిత్రపటం దగ్గర దీపం వెలిగించి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అలాగే ప్రత్యేకమైనటువంటి విధి విధానం పాటిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విధి విధానం ఏంటంటే, ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి విష్ణవే నమః అని మనస్సులో స్మరించుకోండి. దానివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ యోగిని ఏకాదశి రోజు ఎవరైతే అరటి చెట్టును పూజిస్తారో వాళ్ళు సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అరటి చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేయండి. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా యోగిని ఏకాదశి రోజు కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. నువ్వులు దానమిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. పండ్లు దానమిస్తే ఆరోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే పెరుగు దానం ఇవ్వటం ద్వారా విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, జ్ఞానప్రాప్తి కలుగుతుంది. ఇలా ఒక్కొక్క దానం ఒక్కొక్క రకమైనటువంటి సత్ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే యోగిని ఏకాదశి సందర్భంగా ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన విష్ణు మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ విష్ణు మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ విష్ణు గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడం ద్వారా కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కావచ్చు. అలాగే ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ సందర్భంగా సూర్య నమస్కారాలు ఆచరించినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే యోగాలో సూర్య నమస్కారాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. సూర్య నమస్కారాలు చేస్తూ సూర్యుడికి సంబంధించినటువంటి మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః అంటూ ఈ పన్నెండు నామాలు మనసులో జపించుకోవాలి. ఈ పన్నెండు నామాలు చదువుతూ సూర్య నమస్కారాలు ఆచరించడం ద్వారా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, శరీరంలో ప్రాణశక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తి యోగాభ్యాసానికి ఉంటుంది. కాబట్టి ప్రధానంగా యోగిని ఏకాదశి సందర్భంగా ఏ విష్ణు మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు పఠిస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీ విష్ణువేచ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, విష్ణు కృపకు సులభంగా పాత్రులు కండి. స్వస్తి.